Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story తల్లి ప్రేమ Part 9 ఆఖరి భాగం. కావ్యని కొద్ది రోజులు వాళ్ళ అమ్మగారింట్లో ఉంచితే మంచిదని భావించి వాళ్ళ పుట్టింటికి తీసుకుని వెళ్తాడు శ్రీకర్. కావ్య జాగ్రత్త అత్తయ్య, ఒక కంట కనిపెట్టుకుని ఉండండి. ఏదైనా ఇబ్బంది అయితే వెంటనే ఫోన్ చేయండి.
అలాగే అల్లుడుగారు.
తనని ఎలాగైనా మామూలు మనిషిని చేయండి అత్తయ్య, నా కావ్యని అలా చూడలేకపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటాడు శ్రీకర్. అయ్యో అల్లుడు గారు, బాధపడకండి. మనకిలాంటి పరిస్థితి ఎందుకొచ్చిందో తెలియదు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ఆ భగవంతుడి లీలేంటో మానవ మాత్రులు మనకంత తొందరగా అర్థం కాదు. భగవంతుడు మనల్ని ఏదో ఒకరోజు ఈ బాధల నుండి బయటపడేస్తాడు. నాకు ఆ నమ్మకం ఉంది. ధైర్యంగా ఉండండి. సరే అత్తయ్య, మామయ్య, కావ్యనిక్కడే కొద్ది రోజులుంచుకుని పంపించండి అని వెళ్ళిపోతాడు శ్రీకర్. చూపు లేకపోవటం, పైగా కొత్త ప్రదేశం కావటంతో చాలా ఇబ్బంది పడుతుంది అమూల్య. అక్కడైతే ప్రతిక్షణం అమూల్య పక్కనే ఉండి అన్నీ దగ్గరుండి చూసుకునేది కావ్య. కాని ఇక్కడ రాహుల్, శ్వేత అమూల్యని అస్సలు పట్టించుకోరు.
నాపై ఎంతో ప్రేమ ఉందని చెప్పిన మా అమ్మ నాన్న నిన్నటి నుండి అసలు నా గదివైపే రాలేదు, నా గురించి పట్టించుకోలేదు. నేను చూపులేని దాన్ని, సాయం లేకుండా నా పనులు నేను చేసుకోలేనని వాళ్ళకి తెలుసు కదా, మరి ఎందుకు రాలేదు
అనుకుంటూ చేతులతో తడుముకుంటూ తన బెడ్రూమ్ నుండి నెమ్మదిగా బయటకొస్తుంది. అదే సమయంలో హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు రాహుల్, శ్వేత.
అమ్మయ్య, పెద్ద గండం గట్టెక్కింది. ఆ గుడ్డి పిల్ల కాని దొరక్కపోయుంటే మీ నాన్న ఆస్తి మొత్తం ట్రస్ట్కి రాసేవాడు. అప్పుడు మనం చెప్ప చేత పట్టుకుని అడుక్కు తినాల్సొచ్చేది.
కరెక్ట్గా చెప్పావు. అమ్మో, ఆ ఊహే భయంగా ఉంది. ఏదో మన అదృష్టం బావుండి తన జాడ తెలిసింది.
మీకో విషయం తెలుసా? కావాలని మనమే అమూల్యని పురిట్లోనే ఆశ్రమంలో వదిలేశామని ఆ ఆశ్రమం హెడ్కి కానీ డౌటొచ్చుంటే మనకి అమూల్య అడ్రస్ ఇచ్చుండేది కాదు.
అవునవును, అందుకే కదా ఇద్దరం తెలివిగా కొత్త కథ అల్లి చెప్పాం. కాబట్టే అంతా మనకు అనుకూలంగా ఏ అడ్డంకి లేకుండా సాఫీగా సాగిపోయింది. వాళ్ళ మాటలు విన్న అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
అంటే వీళ్ళు నా కన్న తల్లిదండ్రులే అయినప్పటికీ నన్నొద్దనుకుని పురిట్లోనే వదిలేశారన్నమాట. ఇప్పుడు కూడా తాతయ్య పెట్టిన షరతు కారణంగా ఆస్తి కోసం మాత్రమే నన్ను ఇంటికి తీసుకొచ్చారే తప్ప నాపై ప్రేమతో కాదు. భగవంతుడా, ఇలాంటి వాళ్ళ కడుపున నన్నెందుకు పుట్టించావయ్యా? కావ్యమ్మ, శ్రీకర్ నాన్న నన్ను కన్నవాళ్లు కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను ప్రేమించారు, అల్లారు ముద్దుగా పెంచారు. పోనీలే, ఇలాంటి వాళ్ళ కడుపున పుట్టించినా అలాంటి గొప్ప తల్లిదండ్రి దగ్గర నేను పెరిగేలా చేశావు
అని దేవుడికి దండం పెట్టుకుంటుంది. అలా కొద్ది రోజులు గడుస్తాయి.
అమూల్యపై దిగులుతో అనారోగ్యం పాలవుతుంది కావ్య. మరోవైపు రాహుల్, శ్వేత అసలు అమూల్యని పట్టించుకోరు. అమూల్య కూడా దిగాలుగా తన గదిలోనే మంచంపైనే ఏడుస్తూ ఉంటుంది. అదంతా ధనుంజయ్ గమనిస్తూనే ఉంటాడు. ఏంట్రా ధనుంజయ్, మళ్ళీ అలా డల్మొహం పెట్టుకుని కూర్చున్నావు? నువ్వు కోరుకున్నట్టు నీ మనవరాలింటికొచ్చింది కదా, సంతోషంగా ఉండాల్సింది పోయి అలా ఉన్నావే. తప్పు చేశానేమో అనిపిస్తుందిరా. తప్పు చేయటమేంట్రా? నా సంతోషం కోసం నా మనవరాలికి నిజమైన తల్లి తండ్రుల ప్రేమని దూరం చేశానేమోనని గిల్టీగా ఉందిరా. అలా ఎందుకు అనుకుంటున్నావు? నా కొడుకు కోడలి ప్రవర్తన చూస్తుంటే నాకలాగే అనిపిస్తుందిరా. కన్నబిడ్డ తిరిగొచ్చింది అనే సంతోషం వాళ్లలో కొంచెం కూడా లేదు. అమూల్యపై ఎటువంటి ప్రేమ చూపించటం లేదు. అసలు తనని పట్టించుకోవటం లేదు. అమూల్య కూడా ఏడుస్తూ గది నుండి బయటికి రావటం లేదు. అలాగా కేవలం ఆస్తి కోసమే అమూల్యని తీసుకొచ్చారు. నేను కాని ఆ షరతు పెట్టకపోయున్నట్టయితే నా మనవరాలు ఆ కావ్య శ్రీకర్ దగ్గరే సంతోషంగా ఉండుండేది. అనవసరంగా షరతు పెట్టాను అని కన్నీళ్లు పెట్టుకుంటాడు ధనుంజయ్. బాధపడకురా, వాళ్ళు మారిపోయి ఉంటారేమో అనుకున్నావు కాని ఇలా జరుగుతుందని నువ్వు మాత్రం ఊహించావా ఏంటి చెప్పు? అసలు వాళ్ళేం తల్లి తండ్రిరా, కన్నబిడ్డపైన ఇసుమంతైనా ప్రేమ లేదు. ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళని చూస్తుంటే. వాళ్ళకి ఆస్తి మీద ఉన్న ప్రేమలో కనీసం 1% కూడా కన్నబిడ్డ మీద లేదు. ఇలాంటి వాణ్ణి ఎలా కన్నానా అనిపిస్తుంది. మరి అమూల్యని పెంచిన వాళ్ళు తనని బాగానే చూసుకున్నారా ఇన్నాళ్ళు? బాగా ఏంట్రా, బ్రహ్మాండంగా చూసుకున్నారు. ఆ కావ్య బిడ్డ కోసం దిగులు పెట్టుకుని అనారోగ్యంతో మంచాన పడిందని విన్నాను. తనదిరా నిజమైన తల్లి ప్రేమంటే. ఆ శ్రీకర్ అమూల్యకి ఏ కష్టం రాకూడదని తను కోరిన ప్రతీది కాళ్ల దగ్గరికి తెచ్చిపెట్టేవాడంట. అతనిదిరా నిజమైన తండ్రి ప్రేమంటే. నువ్వు చెప్పేది వింటుంటే వాళ్ళకి రెండు చేతులెత్తి మొక్కినా తప్పులేదనిపిస్తుందిరా. అవునరా, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. అమూల్యని అలాంటి గొప్ప తల్లి తండ్రి నుండి విడదీసి వాళ్లకు కూడా నేను తీరని దుఃఖం మిగిల్చాన్రా. వాళ్ళకి నా వల్ల కలిగిన బాధని నేనే పోగొట్టాలనుకుంటున్నాను. అంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు? అమూల్యని ఆ కావ్య శ్రీకర్ దగ్గరికే తిరిగి పంపించేద్దామనుకుంటున్నాన్రా. మరి నీ పరిస్థితి ఏంటి? నీ గురించి ఆలోచించుకున్నావా? నేను అస్తమించేవాణ్ణిరా. నా మనవరాలు చూడాల్సిన జీవితం ఎంతో ఉంది. తను సంతోషంగా ఉండాలి. ప్రేమ ఆప్యాయతలు పంచే మనుషుల మధ్య తను జీవనం సాగించాలి.
నాకు నా మనవరాలి సంతోషం తప్ప ఇంకేమీ అవసరం లేదు. స్వచ్ఛమైన తల్లి తండ్రి ప్రేమని తనకి అందేలా చేయటం తాతగా నా బాధ్యత. అదే నాకు కూడా సంతోషం. వెరీ గుడ్ రా, మంచి ఆలోచన. ఆ పనేదో త్వరగా చేయి, అమూల్య సంతోషపడుతుంది. ధనుంజయ్ అమూల్యని కారెక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి తీసుకువెళ్తున్నాను అని నీకు నన్ను అడగాలని లేదా అమ్మా అమూల్య?
లేదు తాతయ్య
అని అమూల్య సమాధానమిచ్చి ఇకపై తనకి మాట్లాడడం ఇష్టం లేనట్టు మౌనంగా సీట్లో పక్కకి తిరిగి కూర్చుంటుంది. కాసేపట్లో నువ్వు సంతోషంగా నవ్వుతావులే, ఈ తాతయ్య మీద కోపం పోతుందిలే అని అంటాడు ధనుంజయ్. కాని అమూల్య ఏమీ విననట్టు కళ్ళు మూసుకుని ఉంటుంది. కొద్దిసేపటికి కారు శ్రీకర్ ఇంటి ముందు ఆగుతుంది. ఆ సమయంలో అందరూ ఇంట్లోనే ఉంటారు. మనవరాలి చేయి పట్టుకుని నెమ్మదిగా కారు దింపుతాడు ధనంజయ్. అమూల్యని చూడగానే కావ్య పరిగెత్తుకుంటూ వచ్చి అమూల్యని గట్టిగా వాటేసుకుంటుంది.
నా బంగారం, ఎలా ఉన్నావు? అమ్మా, అమ్మా నువ్వా
అని తను కూడా తల్లిని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది అమూల్య. వాళ్ళని అలా చూసి ధనుంజయ్ కళ్ల వెంట కన్నీళ్ళొస్తాయి. తాను చేసింది సరైన పనే అని అనుకుంటాడు. లోపలికి రండి సార్. ధనుంజయ్ లోపలికి వెళ్లి సోఫాలో కూర్చుంటాడు. మీ తల్లి బిడ్డల్ని విడదీసినందుకు నన్ను క్షమించమ్మా కావ్య.
అయ్యో, అంత మాట అనకండి, మీరు పెద్దవాళ్ళు.
అక్కడ ఉన్న ఇన్ని రోజుల్లో ఏ ఒక్కరోజు కూడా అమూల్య మొహంలో ఇంత సంతోషం చూడలేదు. అమూల్య ఇక్కడే సంతోషంగా ఉండగలదని అర్థమై ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక నుండి ఎప్పట్లా మీ బిడ్డగా ఇక్కడే మీ ఇంట్లోనే ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వరూ వేరు చెయ్యరు. ఆ మాటకి కావ్య, శ్రీకర్ ఆనందంగా చేతులెత్తి ధనుంజయ్కి నమస్కరిస్తారు. వద్దు బాబు, మీలాంటి మంచి మనసున్న వాళ్ళు అలా చేయకూడదు
ఆ కావ్య జీవితాంతం దిగులుతోనే మంచాన పడి చాస్తదనుకుంటే ఎట్టా అయిందేంటయ్యా
అని భర్త చెవిలో గొణుగుతుంది కామాక్షి. అతను వదిలేస్తే మాత్రం మనం ఒప్పుకుంటామా ఏంటి? మనది కాని రక్తబంధాన్ని మనమెందుకు చేరదీస్తాం? మరి అమూల్య ఇక్కడే ఉంటే మీ కొడుకు కోడలి సంగతేంటి సార్? వాళ్ళు కూడా మాలాగే తనపై దిగులు పెట్టుకుంటారు కదా. నా కొడుకు కోడలికి అసలు అమూల్య పైన ప్రేమే లేదు. మీకింకొక విషయం తెలుసా? తనని చిన్నప్పుడు వాళ్లే కావాలని వదిలేశారు. అది విని షాకవుతారు శ్రీకర్, కావ్య.
కన్నబిడ్డని అసలు ఎలా వదిలేయగలిగారు?
వాళ్ళకి కన్న ప్రేమంటే ఏంటో తెలిస్తే కదమ్మా. నేను పెట్టిన షరతు వల్ల ఆస్తి వాళ్ళకి దక్కకుండా ఎక్కడ చేజారిపోతుందోనని తనను వెతుక్కుంటూ మీ దగ్గరికొచ్చారు.
అలాగా?
వాళ్ళకు కావాల్సింది ఆస్తే గాని అమూల్య కాదు. కాబట్టి ఇక వాళ్ళిటువైపుకు రారు. మీకు ఏ భయమూ లేదు. మీ మేలు మర్చిపోలేమండి. అమూల్య ధనుంజయ్ చేతులు పట్టుకుని,
thanks తాతయ్య, నా మానసిక బాధని అర్థం చేసుకున్నందుకు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడొచ్చి అమూల్యని చూసుకోవచ్చండి. తను మీ మనవరాలని నిజం ఎవరూ కాదనలేనిది. అవును తాతయ్య, నాకు నీ ప్రేమ కూడా కావాలి.
అలాగేనమ్మా, నేను కూడా అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూసిపోతానులే అని ధనుంజయ్ తను కూడా తెచ్చిన బ్యాగ్ని చేతిలోకి తీసుకోబోతూ ఉండగా అప్పుడే విశ్వనాథ్ కల్పించుకుని, ఇది పద్ధతి కాదండి, మీలాంటి పెద్దవాళ్ళు కూడా ఇలా చేస్తే ఎలా? ఏమైందండి?
ఏమైందంటారేంటండి, తను మా మనవరాలు కానప్పుడు మా ఇంట్లో ఎందుకుండాలి?
అమ్మా, నాన్న, మీకిష్టం లేకపోతే నేను నా భార్య నా కూతుర్ని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతానులే. మీరే ఉండండి ఇంట్లో. శ్రీకర్, మీరు ఇబ్బంది పడాల్సిన పనిలేదు. నా ఆస్తిలో నా కొడుకు కోడలికి ఎంత హక్కైతే ఉందో నా మనవరాలికి కూడా అంతే హక్కుంది. నా ఆస్తిలో సగం వాటా అమూల్య పేరు మీద రాసేశాను. ఇవిగో ఆ పత్రాలు. ఆ మాట వినగానే కామాక్షి విశ్వనాథం షాక్ అవుతారు. ఆ తర్వాత ఒకరి మొహాలు ఒకరు చూసుకుని సంతోషపడిపోతారు.
వద్దు సార్, మాకు మా బిడ్డ చాలు. ఈ ఆస్తులు మాకొద్దు. వాటిపై మాకు ఎలాంటి ఆశ లేదు.
వెంటనే కామాక్షి కలగజేసుకుని,
ఆయనంత ప్రేమగా ఎత్తంటే కాదనకూడదు కావ్య. అంత పెద్ద మనిషి మాటని కాదనడం మర్యాద కాదు.
అవునవును, మన అమూల్యని బాగా చదివించటానికి, తనకి గొప్ప సంబంధం చూసి పెళ్లి చేయటానికైనా డబ్బు కావాలి గదా. మీకోసం కాకపోయినా నా మనసు తృప్తి కోసమైనా తీసుకోండి ప్లీజ్ అని బ్రతిమిలాటంతో తప్పక ఆస్తిపత్రాలు తీసుకుంటారు కావ్య శ్రీకర్. ధనుంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమూల్యనెక్కడికి తీసుకువెళ్ళావు నాన్నా? ఆ కావ్య శ్రీకర్ దగ్గరికి. ఇకపై అక్కడే వాళ్ళ కూతురుగానే ఉంటుంది.
ఈ మాత్రం దానికి మాతో ఇదంతా ఎందుకు చేయించారు?
మీ గురించి తెలియక అలా అన్నాన్లే. తల్లి ప్రేమంటే ఏంటో తెలియని, తండ్రి బాధ్యత అంటే ఏంటో అర్థం కాని మీలాంటి కన్నవాళ్ళ దగ్గర నా మనవరాలు పెరిగే కంటే తమ కడుపున పుట్టకపోయినా తమ కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్న ఆ కావ్య శ్రీకర్ల దగ్గర ఉండటమే మంచిది. అయినా మీకు కావాల్సింది ఆస్తే కదా, కూతురు కాదు కదా. మీరేం భయపడకండి, మీ ఆస్తి వాటా మీకే రాశాను అని మిగతా వాటా ఆస్తిపత్రాలు వాళ్ళ చేతుల్లో పెడతాడు ధనంజయ్.
అవి చూసుకొని తెగ సంతోషపడిపోతారు శ్వేత, రాహుల్. మరోవైపు అమూల్య తిరిగి వచ్చినప్పటినుంచి శ్రీకర్, కావ్య, అమూల్య చాలా సంతోషంగా ఉంటారు. పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటికీ మౌనిక జీవితం బావుండకపోవటంతో కావ్య శ్రీకర్లకు చెప్పి తనకున్న ఆస్తి ద్వారా కొంత డబ్బు సహాయం చేయించి మౌనిక కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా చేస్తుంది అమూల్య. విశ్వనాథం, కామాక్షి, రాగిణి, మౌనిక కావ్య పెంపకాన్ని, అమూల్య మంచితనాన్ని అర్థం చేసుకుని ఇన్ని రోజులు వాళ్ల పట్ల తమ ప్రవర్తనకు సిగ్గుపడి ఆ రోజు నుంచి కావ్య అమూల్య పట్ల మనస్ఫూర్తిగా నిజమైన ప్రేమతో దగ్గరికి తీసుకుంటారు. ఇలా జరుగుతూ ఉండగా కొన్నాళ్లకు ధనుంజయ్ చనిపోతాడు. ధనుంజయ్ భయం కూడా లేకపోవటంతో రాహుల్, శ్వేత బిజినెస్లన్నీ పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టుగా డబ్బుని ఖర్చు చేస్తూ సరదాగా గడిపేస్తూ ఉంటారు. ఒకరోజు రాహుల్, శ్వేత రెస్టారెంట్లో ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఒక ఫ్రెండ్ని కలవటానికి అదే రెస్టారెంట్కి వచ్చిన జనార్దన్ రాహుల్ వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఒరే రాహుల్, ఏంట్రా ఇది? ఇది మీ నాన్న ఎంతో కష్టపడి నిర్మించుకున్న వ్యాపార సామ్రాజ్యం. దీన్ని మీరు నాశనం చేస్తున్నారు కదరా. మనిషన్నాక కాస్తైనా బాధ్యతగా ఉండాలిరా.
మాకు తెలుసు, మీరేం పాఠాలు చెప్పక్కర్లేదు. ఉచిత సలహాలు ఇవ్వడం మానేసి వెళ్ళి మీ పని మీరు చూసుకోవచ్చు.
ఏదో మా డాడీ ఫ్రెండ్ అని ఇన్నాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చాను. ఇప్పుడు ఆయనే లేడు. ఇక ఆయన ఫ్రెండ్స్తో మాకేంటి పని అని శ్వేత, రాహుల్ అవమానకరంగా మాట్లాడడంతో తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు జనార్దన్. కొద్ది రోజులకి రాహుల్ బిజినెస్లన్నీ దివాళా తీస్తాయి. అప్పులో కూరుకుపోతారు. ఇల్లు కూడా జప్తు చేసుకుంటారు కంపెనీకి అప్పిచ్చిన ఫైనాన్షియర్లు. కట్టుబట్టలతో రోడ్డున పడతారు రాహుల్, శ్వేత. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగిలని స్థితిలో ఉంటారు వాళ్ళిద్దరూ.
రాహుల్, నాకు ఆకలేస్తుంది.
నాది కూడా అదే పరిస్థితి. చేతిలో డబ్బు లేదు, ఏ పని చేయటం చేత కాదు.
ఫ్రెండ్స్ ఎవరూ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు.
అప్పుడు తెలిసొస్తుంది వాళ్ళకి జీవితం విలువంటే ఏంటో. వాళ్ళు చేసిన తప్పులు ఒక్కసారిగా వాళ్ళ కళ్ల ముందు గిర్రున తిరుగుతాయి. చేతినిండా డబ్బున్న రోజుల్లో ఏనాడూ గుడికి వెళ్ళని శ్వేత కనీసం గుడి దగ్గరికి వెళితేనన్నా ప్రసాదం దొరికితే ఆకలి తీరుతుంది అన్న ఆశతో శ్వేత, రాహుల్ ఇద్దరూ దగ్గరలో ఉన్న గుడికి వెళ్తారు. కన్న తల్లిదండ్రుల పరిస్థితి గురించి తెలిసిన అమూల్య తన ఫ్రెండ్ సహాయంతో వాళ్లను వెతుకుతూ గుడిలో ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్తుంది.
మీకు నేనిష్టం లేకపోయినా, మీరు నన్ను కూతురిగా చూడకపోయినా మీరు నా కన్న తల్లి తండ్రి. అది దేవుడు పెట్టిన బంధం. మీరిలా బాధపడ్డం నేను చూడలేను. ఇవి తాతయ్య నాకు రాసిచ్చిన ఆస్తిపత్రాలు, తీసుకోండి. నేను మీ నుండి మీ ప్రేమని మాత్రమే కోరుకున్నాను, ఆస్తిని కాదు.
అని అమూల్య ఆస్తిపత్రాలు ఇచ్చి వెళ్ళబోతూ ఉండగా,
ఆగమ్మ అమూల్య, ఇప్పుడు కూడా నేను మారకపోతే దానికి మించిన పాపం మరొకడుండదు. నేను ఆడదానిగా పుట్టి దండగా. ప్రపంచంలో నా అంత కసాయి తల్లి ఎవరూ ఉండి ఉండరు. నా ప్రవర్తన తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. మమ్మల్ని క్షమించానని ఒక్క మాట చెప్పు, అంతే చాలు తల్లి.
కన్న కూతురు అనే కనికరం కూడా లేకుండా నీ ఎదుటే గుడ్డిది అని తిట్టా. నన్ను కూడా క్షమించు తల్లి. వాళ్లలో వచ్చిన మార్పుకి చాలా సంతోషిస్తుంది అమూల్య.
అమ్మా, నాన్న, జరిగిందేదో జరిగిపోయింది. మీరు మారారు, నాకంతే చాలు. అమ్మా అమూల్య, ఈ ఆస్తి మాకొద్దమ్మా, నీ దగ్గరే ఉంచుకో. నీకు మేము ఎంతో అన్యాయం చేశాము. మేము చేసిన పాపానికి ఆ భగవంతుడు మాకు తగిన శిక్ష వేశాడు. ఇకపై ఉన్నన్ని రోజులు ఏదో ఒక వృద్ధాశ్రమంలో కాలం గడిపేస్తాం. ఏంటమ్మా మాటలు? నువ్వు నా కన్న తల్లివి. మీకన్న కూతురుండగా మీరు వృద్ధాశ్రమంలో ఉండాల్సిన అవసరమేముందమ్మా? మిమ్మల్ని నేను చూసుకుంటాను. నువ్వు మా కన్న కూతురువేనమ్మా, కాని ఏనాడు నీ కన్న తల్లిగా ప్రేమని పంచలేదు. నేను నిన్ను నా కడుపున కన్నాను అంతే. కాని నువ్వు తన కడుపున పుట్టకపోయినా, నీకు కళ్ళు కనబడవని తెలిసినా నిన్ను తన కళ్ళల్లో పెట్టుకుని పెంచి అసలైన తల్లి ప్రేమను పంచిన ఆ కావ్యనేనమ్మా నీకు నిజమైన తల్లి.
అవునమ్మా అమూల్య, ఆస్తి వ్యామోహంలో తండ్రిగా నేను కూడా ఏ రోజు నా బాధ్యత నెరవేర్చలేదు. నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నా ఆ శ్రీకర్ కావ్యేనమ్మా నీకు నిజమైన తల్లిదండ్రులు. నీ ప్రేమని పొందే అర్హత మాకు లేదమ్మా అమూల్య.
అది కాదమ్మా, మీరు నాతో పాటు ఆ ఇంటికి రావాల్సిందే. కావ్య అమ్మ వాళ్లతో చెప్పి నేనొప్పిస్తాను.
అని అమూల్య అంటుండగా అప్పుడే విషయం తెలుసుకున్న కావ్య శ్రీకర్లు కూడా అక్కడికి వస్తారు.
మమ్మల్ని ఒప్పించాల్సిన పనిలేదమ్మా అమూల్య, ఎందుకంటే వాళ్ళు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు. కూతురుగా వాళ్ళని చూసుకునే బాధ్యత, హక్కు నీకున్నాయి.
ఆ మాటలకు అమూల్య,
అమ్మా, ఎంత జన్మనిచ్చిన తల్లిదండ్రులైనా అది మీ తర్వాతే. అవును కావ్యగారు, అమూల్యకి మేము జన్మనే ఇచ్చాం. కాని మీరు మీ తల్లి ప్రేమను అందించి మంచి జీవితాన్నే ఇచ్చారు.
రాహుల్ గారు, జరిగిందేదో జరిగిపోయింది, అవన్నీ మర్చిపోండి. తప్పులు చేయటం మానవ సహజం. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం మరొకటి లేదు. ఇప్పుడు మనందరం కోరుకునేది ఒకటే, అమూల్య సంతోషం. అందుకే అమూల్య కోరుకుంటున్నట్టుగా మనమందరం కలిసే ఉందాం.
అవును శ్వేతగారు, మీరింకేమీ ఆలోచించకండి. అందరం ఇంటికెళ్దాం పదండి.
అని చెప్పి అందరూ ఇంటికొస్తారు. జరిగిన మొత్తం విషయం విశ్వనాథానికి కామాక్షికి చెప్తారు. కొద్ది రోజుల్లోనే ధనుంజయ్ నుండి వారసత్వంగా అమూల్యకు వచ్చిన ఒక పెద్ద ఇంటికి మారి కావ్య, శ్రీకర్, అమూల్యలతో పాటు విశ్వనాథం, కామాక్షి, శ్వేత, రాహుల్ అందరూ కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే మా ఛానల్ నుంచి మరిన్ని ఆసక్తికర కథలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలు మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.